హాయ్, హలో, నమస్తే. మనం ప్రజెంట్ Surat Bombay discount store లో హ్యాపీ డేస్ సేల్ లో ఉన్నాము. ఈ రోజు వచ్చేసరికి శారీ సెక్షన్ చూపిస్తాను. శారీ సెక్షన్ లో కూడా కొంచెం లో ప్రైస్ లో catalogue items, cotton items, repeated items, అట్లా చాలా ఐటమ్స్ ఉన్నాయి. ఊరక శాంపిల్ వైజ్ గా మీకు సెట్ వైజ్ అన్ని కూడా ఒకసారి అన్ని కూడా ఓపెన్ చేసి చూపిస్తాను. వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ గుంటూరు Surat Bombay discount store అండి. ఇది వచ్చేసరికి మనకి ఎక్కడా కూడా బ్రాంచీలు లేవు, ఓన్లీ గుంటూరు మాత్రమే ఉంటుంది. మన అడ్రస్ వచ్చేసరికి గుంటూరు Surat Bombay discount store, Vasavi market పక్కనే ఉంటుంది సిటీ మార్కెట్ అని. సిటీ మార్కెట్ లో వచ్చేసరికి మనకి 101 నుంచి 104 దాకా వరుసగా మన షాపులు ఉంటాయి. ఒకవేళ ఇన్ కేసు అడ్రస్ అర్థం కాకపోతే మీకు స్క్రీన్ మీద హెల్ప్ లైన్ నెంబర్ కనపడుతుంది, లేదా వాట్సాప్ నెంబర్ కనపడుతుంది. ఏ నెంబర్ కన్నా చేసి కూడా అడ్రస్ కనుక్కొని రండి. ఓకేనా? ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం.
బాబు రెడీ బాబు. Start camera. Action.
ఇప్పుడు చూడబోయే item latest item, VR brand ఒకటి మిక్సింగ్ ఐటమ్. చాలా మంది వ్యూవర్స్, కస్టమర్ వచ్చిన వాళ్ళు, అన్న సెట్ వైజ్ కొంచెం ఇబ్బందిగా ఉన్న వాళ్ళకు స్పెషల్ గా తెప్పించిన ఐటమ్ మిక్సింగ్. మిక్సింగ్ ఐటమ్ అనేది ఎలా ఉంటుంది కూడా మీకు చూపిస్తాను. వచ్చేసరికి వర్క్ బ్లౌజ్ కాన్సెప్ట్ లో వస్తుంది ఇది. ఇది వచ్చేసరికి ఫుల్ మనకి స్టోన్ వర్క్ వస్తుంది. షుగర్ శారీస్ లోనే చాలా అంటే చాలా ట్రెండింగ్ ఐటమ్. ఒకసారి ఓపెన్ చేసి శారీ అంతా చూపిస్తాను. ఇది చూడండి, వచ్చేసరికి మనకి డబల్ షేడ్ లో వస్తుంది. ప్యూర్ బార్డర్ మొత్తం కూడా మనకి షుగర్ శారీ వస్తుంది. పైన వచ్చేసరికి లైట్ కలర్, శారీ అంతా కూడా లైట్ అండ్ డార్క్ మిక్సింగ్ లో వస్తుంది. బార్డర్ వచ్చేసరికి డార్క్ షేడ్, బార్డర్ అంతా కూడా మనకు షుగర్ ఉంటుంది. శారీ అంతా కూడా మనకు షుగర్ స్టోన్ వర్క్ వస్తుంది శారీ అంతా కూడా. దీని బ్లౌజ్ పార్ట్ వచ్చేసరికి మనకు వర్క్ బ్లౌజ్ కాన్సెప్ట్ లో వస్తుంది. ఒకసారి మీకు బ్లౌజ్ పార్ట్ కూడా చూపిస్తాను. ఈ ప్రతి ఐటమ్ కూడా మనకు వచ్చేసరికి సెట్ వైజ్ లో ఒకసారి సిక్స్ కలర్ చార్ట్ వస్తుంది. Six six colours, six designs వస్తాయి. ఇదిగోండి, ఇది వచ్చేసరికి మనకు బ్లౌజ్ పార్ట్. చాలా అంటే చాలా తక్కువ ప్రైస్ లో, ఆఫర్ ప్రైస్ లో వచ్చింది ఈ ఐటమ్. ఒకసారి మీకు డిజైన్, కలర్ చార్ట్, ఐటమ్ అనేది అలాగే ఒక శాంపిల్ వైజ్ ఒక టూ త్రీ సెట్స్ చూపిస్తాను. ఒకవేళ మీకు ఐటమ్ కనుక నచ్చితే ఏ సెట్ అనేది మీరు చూస్ చేసుకోవాల్సిన అవసరం లేదు. మంచిగా ఉన్న ఐటమ్లో ఒక టూ సెట్స్, త్రీ సెట్స్ మనకు సరిపోతాయి అనుకున్నా కూడా మన ఆన్లైన్ ఆర్డర్ అనేది చేస్తాము. ఇది వచ్చేసరికి మనకి ఈ సెట్ లో వచ్చేసరికి ఈ కలర్ చార్ట్, ఈ డిజైన్స్ అనేవి వచ్చినాయి. ఒక డిజైన్ కి ఒక కలర్ కి ఒక డిజైన్ కి సంబంధం ఉండదు. ఆరు ఆరు కలర్స్, ఆరు వర్క్స్ వస్తాయి బ్లౌజెస్. ఇంకొక సెట్ కూడా మీకు శాంపిల్ వేసి చూపిస్తాను. ఈ సెట్ చూడండి, ఇది కూడా సేమ్ యాజ్ VR brand లోనే ఇది ఒక సెట్ అనమాట. ప్యూర్ అన్ని కూడా వర్క్ బ్లౌజ్ కాన్సెప్టే. 500, 600 అబోవ్ ఉన్న శారీస్ మనకి ఆఫర్ ప్రైస్ లో, లో ప్రైస్ లో వచ్చేసినాయి. ఇంకొక సెట్ కూడా చూపిస్తాను మీకు శాంపిల్ ఐడియా కోసం. ఇవన్నీ కూడా మిక్సింగ్ కాబట్టి ఏ డిజైన్ ఏ సెట్ వేస్తామనేది ఐడియా ఉండదు. ఒకవేళ షాప్ విజిట్ చేస్తే కనుక మీకు నచ్చిన సెట్ అనేది తీసుకోవచ్చు. షాప్ విజిట్ చేయలేని ఆన్లైన్ కస్టమర్ కి ఇప్పుడు ఎన్ని ఉన్నాయి, మాక్సిమం అన్ని సెట్ వైజే ఉంటాయి. వన్ బై వన్ ఇప్పుడు ఈ సెట్ అయిపోతే ఒక కస్టమర్కి నెక్స్ట్ ఇంకో కట్ట, అట్లా వన్ బై వన్ అన్ని కూడా అన్ని క్లాస్ ఐటమ్స్, 600 అబోవ్ ఉన్న శారీస్ ఇవి. ఇది ఒక చార్ట్ అనమాట. Six six colours, six designs. ఈ ఐటమ్ లో వచ్చేసరికి మనం చాలా అంటే చాలా లో ప్రైస్ లో విఆర్ బ్రాండ్ లో మనం తెచ్చిన ఆఫర్ ప్రైస్ వచ్చేసరికి ₹369, 369. 369లో work blouse concept, double shade, sugar item, చాలా అంటే చాలా స్టోన్ వర్క్ అన్ని కూడా ఉంటాయి. నచ్చిన వాళ్ళు వెంటనే స్క్రీన్ షాట్ తీసుకోండి, లేదా షాప్ విజిట్ చేసినా కూడా డిజైన్స్, మోడల్స్ అన్ని కూడా చూసుకోవచ్చు. ఈ ఆఫర్ ఐటమ్ కనుక ఈ ప్రైస్ లో చాలా అంటే చాలా రీజనబుల్. ఇదిగోండి చూడండి, వర్క్ బ్లౌజ్ కాన్సెప్ట్. శారీ అంతా కూడా బుటా వస్తుంది, బ్రాసో వస్తుంది, స్టోన్ వస్తుంది, వర్క్ బ్లౌజ్ కాన్సెప్ట్ అన్ని కూడా చాలా లో ప్రైస్ లో 369, 369లో మనకి ఈ ఆఫర్ ఐటమ్ అనేది వస్తుంది. నచ్చిన వాళ్ళు వెంటనే స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ లో సెండ్ చేసేయండి, లేదా షాప్ విజిట్ చేస్తే మోడల్స్, డిజైన్స్ అన్ని చూసుకోవచ్చు. చూడబోయే item pure showroom item with మన క్యాట్లాగ్ ఐటమ్ వస్తుంది. ప్యూర్ కాంట్రాస్ట్ బోర్డర్ తో, జరీ బోర్డర్ తో సూపర్ అంటే సూపర్ కలెక్షన్. ఇది వచ్చేసరికి మనకి ఒరిజినల్ బ్రాండ్ వస్తుంది, జీసీజీ కంపెనీ బ్రాండ్ వస్తుంది. విత్ క్యాట్లాగ్ వస్తుంది, ఫోటో వస్తుంది, బాక్స్ ఐటమ్ లో వచ్చేస్తుంది. ఒకసారి మీకు ఓపెన్ చేసి ఐటమ్ చూపిస్తాను, ఒక్కసారి చూడండి. ప్యూర్ డిజిటల్ ప్రింట్ అనమాట ఐటమ్. ఇది వచ్చేసరికి మనకి బ్లౌజ్ పార్ట్ తో స్టార్ట్ అవుతుంది. తర్వాత మనకి పళ్ళులో వచ్చేసరికి మనకి పికాక్ డిజైన్ ఉంటుంది. శారీ అంతా కూడా ఓవరాల్ డిజైన్ కూడా మనకి డిజిటల్ ప్రింట్ లో వస్తుంది. మనకు వచ్చేసరికి డబల్ జరీ బార్డర్ వస్తుంది. పైన వచ్చేసరికి మనకి జరీ కడ్డీ బార్డర్, కింద బార్డర్ వచ్చేసరికి హెవీ బార్డర్ తో మనకి డిజైన్ అనేది ఉంది. మళ్ళీ కింద కడ్డీ బార్డర్ ఉంది. శారీ అంతా ఓవరాల్ డిజైన్ కూడా డిజిటల్ ప్రింట్ పికాక్ తోనే ఉంటుంది. ఈ డిజిటల్ ఐటమ్ మనం తెప్పించిన క్యాట్లాగ్ ఆఫర్ ప్రైస్ చెప్తే మీరు చాలా అంటే చాలా ఆశ్చర్యపోతారు. ఆ ప్రైస్ కూడా మీకు రివీల్ చేస్తాను. ఒక్కసారి మనం ఈ ఐటమ్ అనేది క్యాట్లాగ్ లో ఉన్న కలర్ చార్ట్ అనేది చూద్దాం ఒకసారి. ప్యూర్ ప్యూర్ ఐటమ్ అనమాట. చాలా లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్, ప్యూర్ అంటే ప్యూర్ గా ఉంది. ఒక్కసారి చూడండి, కలర్ చార్ట్ సూపర్ గా ఉండిద్ది. ఎయిట్ వస్తాయి, ఎయిట్ ఎయిట్ కలర్స్, చాలా అంటే చాలా క్లాసిక్ కలర్స్ ఉంటాయి. ఇవి చాలా అంటే చాలా లైట్ వెయిట్ ఉంది ఫ్యాబ్రిక్. ఈ డిజైన్ కనుక నచ్చితే వెంటనే స్క్రీన్ షాట్ తీసుకోండి, అస్సలు మిస్ అవ్వద్దు. ఈ డిజిటల్ ఐటమ్, ఈ షోరూమ్ ఐటమ్ మీకు వచ్చే క్యాట్లాగ్ ప్రైస్ వచ్చేసరికి క్యాట్లాగ్, ప్యూర్ క్యాట్లాగ్ ఐటమ్.
క్యాట్లాగ్ ఐటమా?
ఇదిగోండి, మనకు వచ్చేసరికి మనకి 8 to 8 colour chart వస్తుంది. ప్యూర్ డిజిటల్ ప్రింట్ మీద మనకి పికాక్ అన్నమాట వస్తుంది.
విత్ బెనారస్.
శారీ అంతా వీవింగ్ బార్డర్, చాలా అంటే చాలా క్లాసీ ఐటమ్, షోరూమ్ ఐటమ్. ఈ ఆఫర్ లో మనం ఇచ్చే ఈ సూరత్ బాంబే డిస్కౌంట్ లో మనం ఇచ్చే మాక్సిమం 600 ఎబోనే ఉంటుంది.
ప్రైస్ ఉంటే 600 ఉంటుందేమో. 600?
600 కన్నా మనం బిలోనే ఇద్దాం. ఈ ఆఫర్ ఐటమ్ వచ్చేసరికి మనకి 485, 485 రూపాయల్లో మనకి pure digital item with showroom price with trust లో వచ్చింది మనకి. చాలా అంటే చాలా లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్ లో ఉంది. ఎవ్వరు కూడా మిస్ చేసుకోవద్దు ఐటమ్. వెంటనే స్క్రీన్ షాట్ తీసుకోండి, వెంటనే స్క్రీన్ షాట్ చేసేయండి, లేదా షాప్ విజిట్ చేయండి. మోడల్స్, డిజైన్స్ అన్ని చూసుకోవచ్చు. ఓకేనా?
సూపర్ ఉన్నాయి కలెక్షన్ మాత్రం.
నెక్స్ట్ ఇంకొక ఐటమ్ ఉంది, అది కూడా చూపిస్తాను. ఇప్పుడు మనం చూడబోయే ఐటమ్ క్యాట్లాగ్ ఐటమ్ అనమాట. యాక్చువల్ గా ఇది మన దగ్గర ఆల్రెడీ స్టాక్ ఉంది, మళ్ళీ రీస్టాక్ ఆర్డర్స్ కూడా పెట్టాము. కొంతమంది, చాలా మంది అడిగారు ఈ ఐటమ్. చూసారా, మన క్యాట్లాగ్ ఐటమ్ కదా. ఇందులోనే మనకి పైన కంపెనీ వాడు ఏం చేశాడు, వితౌట్ బాక్స్ ప్యాకింగ్ కొంచెం రేట్ తగ్గిస్తా అన్నాడు. మన కస్టమర్స్ కూడా రేట్ తగ్గిస్తే వాళ్ళు హ్యాపీ కదా, వాళ్ళు ఒక రూపాయి తక్కువ అమ్ముతారని క్యాట్లాగ్ కాకుండా వితౌట్ బాక్స్ ఐటమ్ కూడా తెప్పించాం మనం ఈ ఐటమ్. ఇదిగోండి, వితౌట్ బాక్స్ లో కూడా వచ్చేసింది ఐటమ్. సేమ్ ఐటమ్, అదే కంపెనీ, అదే బ్రాండ్. రేట్ అనేది చాలా లో ప్రైస్ లో పడిపోయింది, తగ్గిపోయింది, ప్రైస్ డ్రాప్ లో ఉంది. ఒక్కసారి ఓపెన్ చేసి శారీ చూపిస్తా చూడండి. ఇదిగోండి, శారీ అంతా కూడా మనకి కట్ బార్డర్ వచ్చేస్తుంది. ఇదిగోండి, ప్యూర్ స్టోన్ తో శారీ అంతా కూడా మనకి ప్యూర్ సిల్వర్ స్టోన్ తో అనేది ఉంటుంది. మధ్యలో సరిగ్గా మనకి బ్రాసో లైన్స్ ఉంటుంది, ప్యూర్ జెరీ లైన్స్ ఉంటుంది. శారీ అంతా కూడా ప్యూర్ లైట్ వెయిట్ జార్జెట్ లో ఉంటుంది. ఇది ఒకసారి మనకి కాంట్రాస్ట్ బ్లౌజ్ తో వస్తుంది. ఒకసారి బ్లౌజ్ కూడా చూపిస్తాను. ఆపోజిట్ బ్లౌజ్ వైట్, చికన్కారీ వైట్ మీద మనకి కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. ఈ ఆఫర్ లో మనం ఇచ్చే లో ప్రైస్ లో వితౌట్ బాక్స్ కాకపోతే విత్ మన కవర్ ప్యాకింగ్ అనేది పక్కా వస్తుంది. ఇది వస్తుంది మనకి మీటర్ బ్లౌజ్ వస్తుంది. కాంట్రాస్ట్ బ్లౌజ్ లో ప్రతిదీ కూడా కలర్ చార్ట్ సూపర్ గా ఉంటుంది. కలర్ చార్ట్ ఒకసారి చూపిస్తా చూడండి. Lemon yellow, Rama green, pink, లావెండర్, ప్యూర్ కలర్స్ వస్తాయి. ప్యూర్ డిఫరెంట్ కలర్స్, ఒకదాని ఒకదాని సంబంధం లేకుండా సిక్స్ సిక్స్ కలర్ మ్యాచింగ్. ఈ ఆఫర్ ఐటమ్ కనుక మీ కనుక వెంటనే ఈ సేల్లో పొందాలనుకుంటే నేను చెప్పే ఆఫర్ ప్రైస్ చెప్తాను.
395, 395.
395 రూపాయల్లో మనకి ఈ ఆఫర్ ఐటమ్ వస్తుంది. మన 400, 430, 440 change ఉంది. ఆ రేట్లో మీకు ప్రైస్ డ్రాప్ 50 రూపీస్ తగ్గిపోయింది.
440.
వెంటనే ఇది కనుక ఐటమ్ అంటే వెంటనే స్క్రీన్ షాట్ తీసుకోండి. వెంటనే వాట్సాప్ నెంబర్ వాట్సాప్ చేయండి. లేదా షాప్ విజిట్ చేస్తే ఇందులో ఇంకా మూడు మూడు డిజైన్స్ ఉన్నాయి ఈ కట్ వర్క్ లో. అవి కూడా మీరు చూసుకొని వెంటనే క్యాచ్ చేసుకోవచ్చు. ఓకే, నెక్స్ట్ ఇంకొక ఐటమ్ ఉంది, ఆఫర్ ఐటమ్. నెక్స్ట్ మనకి మస్లిన్ లో ప్యూర్ లైట్ వెయిట్ అనమాట. జరీ బోర్డర్, కాంట్రాస్ట్ బోర్డర్ తో వస్తుంది. బాతిక్ డిజైన్స్ అనమాట. సూపర్ ఉంటాయి. ఫేవరెట్ ఇది. లాస్ట్ టైం అయితే మన కస్టమర్ చాలా మంది ఆన్లైన్ ఆర్డర్స్ చేసాము. ఇది ఒకసారి మీకు ఓపెన్ చేసి ఐటమ్ చూపిస్తాను చూడండి. చూడండి, ప్యూర్ కాంట్రాస్ట్ తో వస్తుంది. బాతిక్ డిజైన్స్, బోర్డర్ కూడా మనకి పికాక్ తో వస్తుంది. ఇది వచ్చేసరికి మనకి పళ్ళు పార్ట్, శారీ అంతా కూడా డబుల్ బోర్డర్ వీవింగ్ వస్తుంది. వచ్చేసరికి మనకి నెమలు ప్లస్ హాతీ, నెమలు ప్లస్ హాతీతో వస్తుంది. శారీ అంతా కూడా ప్యూర్ వీవింగ్, డబుల్ జరీ బోర్డర్ తో. పైన కూడా మనకి కడ్డీ బోర్డర్ వస్తుంది. ఒక్కసారి శారీ అంతా కూడా చూద్దాం. కాంట్రాస్ట్ మనకి బోర్డర్ మెరూన్ ఉంది కాబట్టి మనకి యాజ్ టీజ్ మనకి మెరూన్ తోనే సెల్ఫ్ డిజైన్ తో మనకి బ్లౌజ్ వేస్తాడు. ఇదిగోండి బ్లౌజ్ పార్ట్. వచ్చేసరికి మనకి బ్లౌజ్ పార్ట్. ఇందులో వచ్చేసరికి కలర్స్ సూపర్ గా ఉంటాయి. Colours musty colours, pure light weight fabric అనమాట. మస్లిన్ క్వాలిటీలో చాలా లైట్ వెయిట్ ఉంటుంది, ఈజీ క్యారీ ఉంటుంది. ఇది వచ్చేసరికి మన కలర్ చార్ట్, ఒకసారి కలర్స్ అన్ని చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసరికి రెగ్యులర్ కలర్స్ లాగా రెడ్, బ్లూ, పింక్ అట్లా రావు. చాలా డిఫరెంట్ కలర్స్ వస్తాయి. Mustard yellow, Rama green, light pink, purple, navy blue, అట్లా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ వస్తాయి. 8 to 8 colour matching ఉంటుంది. ఈ ఆఫర్ ప్రైస్ లో మనకి చాలా ప్రైస్ డ్రాప్ లో వచ్చింది. ఈ ఆఫర్ లో మనం ఇచ్చే ప్రైస్, ఈ మస్లిన్ సిల్క్ లో ఇచ్చే ప్రైస్ 459 రూపాయలు, 459. 459లో మనకి ఆఫర్ ఐటమ్ అనేది వస్తుంది. వెంటనే స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ చేసేయండి. లేదా షాప్ విజిట్ చేస్తే మనకి కావాల్సిన మోడల్స్, డిజైన్స్ అన్ని చూసుకోవచ్చు. ఇంకొకసారి మన షాప్ అడ్రస్ చెప్తాను. మన షాప్ వచ్చేసరికి గుంటూరులో ఉంటుంది. మనకి ఎక్కడా బ్రాంచీలు లేవు. మనకు వచ్చేసరికి మనకి విజయవాడ రూట్ ఉంటారు. ఇది గుంటూరులో ఉంటుంది మనది. గుంటూరు బస్ స్టాండ్ నుంచి మన కాకాని రోడ్ అంటారు. కాకాని రోడ్లోకి రాగానే వాసవి కాంప్లెక్స్, వాసవి కాంప్లెక్స్ పక్కనే సిటీ మార్కెట్ ఉంటుంది. సిటీ మార్కెట్లో 101 నుంచి 104 దాకా మన షాప్ నెంబర్లు ఉంటాయి. ఒకవేళ మీకు అడ్రస్ అర్థం కాకపోతే స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్కి ఫోన్ చేయండి, లేదా వాట్సాప్ చేయండి. వాళ్ళు వెంటనే కనుక మీకు రిప్లై పెడతారు. ఓకే, నెక్స్ట్ ఇప్పుడు మనం చూడబోయే ఐటమ్ మర్చిపోయి, అన్న ఎందుకు ఇలా వీడియోకి రాలేదంటే ఆల్రెడీ పర్చేజ్లో ఐటమ్స్ అన్ని కూడా వీడియో కాల్లో కొన్ని కొన్ని పర్చేజ్ ఉన్నాయి, అటు కూడా వెళ్ళిపోయి ఉన్నాడు. రేపు పొద్దున్న నుంచి ఒక వన్ వీక్ నుంచి మీకు అప్డేట్స్ చాలా అంటే చాలా అప్డేట్స్ వస్తాయి. మోడల్స్, డిజైన్స్, శారీస్, డ్రెస్సులు అన్ని కూడా అప్డేట్ డిజైన్స్, అప్డేట్ మోడల్స్ అన్ని కూడా మీకు వచ్చేస్తాయి. ఒకవేళ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే కనుక వెంటనే మన ఛానల్ని Surat and Bombay discount store subscribe చేసుకోండి. అప్డేట్స్ అన్ని వస్తాయి. నెక్స్ట్ క్యాట్లాగ్ ఐటమ్ ఉంటుంది. సూపర్ అంటే సూపర్ ఉంటుంది క్యాట్లాగ్ ఐటమ్. ఒక్కసారి ఓపెన్ చేసి చూసారా, ప్యూర్ క్రషర్డ్ దగ్గర కనిపిస్తారు. మనకి ప్రజల పాటు ప్లెయిన్ మీద మనకి మార్బుల్లో క్రష్ వస్తుంది. కొంచెం జూమ్ చేస్తే అర్థమవుతుంది డిజైన్. ఇది వచ్చేసరికి మనకి క్రషింగ్ టైప్ లో వస్తుంది మార్బుల్లో. చాలా అంటే చాలా లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్ ఉంటుంది. Easy to carry showroom fabric అనమాట. చాలా అంటే చాలా క్లాసీ లుక్ ఉంటుంది. ఇది వచ్చేసరికి మన కలర్ చార్ట్ కూడా క్లాసీ లుక్స్ ఉంటాయి. అన్ని కలర్స్ కూడా ఒక్కసారి మీకు ఓపెన్ చేసి చూపిస్తాను. ఇది వచ్చేసరికి మనకి కేటలాగ్ ఐటమ్, షోరూమ్ ఐటమ్. ఇది వచ్చేసరికి బ్రాండెడ్ వస్తుంది, పుష్కర్ బ్రాండ్ మీద వస్తుంది అనమాట. ఇది వచ్చేసరికి మనకి బ్లౌజ్ పార్ట్. వచ్చేసరికి బ్లౌజ్ పార్ట్ అంటే హైలైట్, చాలా అంటే చాలా బాగుంటుంది. చూడండి బ్లౌజ్ ప్యూర్ మోతీ వర్క్ అనమాట. మనకి ఇంచు కూడా మొత్తం ప్యూర్ ఎంబ్రాయిడరీ హ్యాండ్ వర్క్ లాగా ఉంటుంది. ఇంత కూడా గ్యాప్ ఉంది. చాలా అంటే చాలా క్లాసీ లుక్. ఇందులో సరే మన కలర్ చార్ట్ సూపర్ గా ఉంటుంది. ఇంగ్లీష్ కలర్స్ వస్తాయి. ఒకసారి కలర్ చార్ట్ చూడండి, చాలా అంటే చాలా బాగుంటాయి కలర్స్. మనకి రెడ్, బ్లూ, గ్రీన్ అట్లా రావు, చాలా క్లాసీ కలర్స్ వస్తాయి. ఈ ఐటమ్ కనుక నచ్చితే వెంటనే స్క్రీన్ షాట్ తీసుకోండి, వెంటనే షాప్ విజిట్ చేయండి. మోడల్స్ చూడొచ్చు, డిజైన్స్ చూడొచ్చు, అన్నీ కూడా నిదానంగా అన్ని సెలెక్ట్ చేసుకొని హ్యాపీగా ఈ సేల్ అనేది మీరు రన్ చేసుకోవచ్చు. ఈ ఐటమ్ వచ్చేసరికి మన క్యాటలాగ్ ఐటమ్ ఇలా వస్తుంది. మనకి ఫోటోతో వస్తుంది, విత్ బాక్స్ ప్యాకింగ్ వస్తుంది. ఈ ఆఫర్లో మనం ఇచ్చే ఆఫర్ ప్రైస్ వచ్చేసరికి చాలా అంటే చాలా లో ప్రైస్లో ఉంది. ఈ ప్రెజెంట్ 529 రూపాయల్లో మనకి ఆఫర్ ప్రైస్ వచ్చేసింది.
509.
509, 509 రూపాయలైనా వచ్చేసింది. ఇంకా 10 రూపాయలు ప్రైస్ డ్రాప్. 509 రూపాయలు విత్ కాంట్రాస్ట్ బ్లౌజ్ తో ప్యూర్ మగ్గం వర్క్ బ్లౌజ్ విత్ మార్బుల్లో వచ్చేసింది ప్లెయిన్ శారీ అనమాట. ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. చాలా లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్. ఐటమ్ కనుక నచ్చితే వెంటనే స్క్రీన్ షాట్ తీసుకోండి, లేదా షాప్ విజిట్ చేయండి. చాలా మోడల్స్, డిజైన్స్ అన్ని చూసుకోవచ్చు. ఇందులోనే క్యాట్లాగ్, పట్టు, బెనారస్, డోలా అన్ని చూపించాను కదా.
ఇప్పుడు బ్లౌజ్ కాన్సెప్ట్లు అన్ని చూపించాము, fancy item, catalogue items. Cotton చీరలు లేవా?
ఉన్నాయి.
కాటన్ చీరలు సమ్మర్ లో రెగ్యులర్ గా అందరూ అమ్ముతారు.
అమ్ముతారు.
ఈ సూరత్ బాంబే డిస్కౌంట్ సేల్లో 365 డేస్ అమ్ముతారు. ఇది మొత్తం కాటన్ ఐటమ్. ఈ మొత్తం కాటన్ ఐటమ్ 365 డేస్ కాటన్ రెడీగా ఉంటుంది. ఈ రోజు అప్డేట్ కాటన్ లో వస్తే ఈ రోజు అప్డేట్ చూపిస్తా చూడండి. కాటన్ అయినా, సిల్క్ అయినా, సూరత్ అయినా, అహ్మదాబాద్ అని రండి.
అది కూడా ప్రైస్ డ్రాప్ లో కావాలా?
ఇది మనం చేపిస్తాం. అది సూరత్ అవ్వచ్చు, అహ్మదాబాద్ అవ్వచ్చు, ఏ హైదరాబాద్ అవ్వచ్చు, లేదా అయినా కూడా అహ్మదాబాద్ అయినా, జైపూర్ అయినా, కలకత్తా అయినా, సూరత్ అయినా, ఏ ఐటమ్ అయినా కూడా మన ఓన్ బ్రాండ్తో మనం మ్యానుఫ్యాక్చర్ చేపిస్తూ Surat Bombay discount store saris. కాటన్లో కూడా మన 365 చెప్పిన కారణం ఇది. ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ ఉన్నారు మనకి. 365 డేస్ కలంకారీ డిజైన్స్ తయారు చేస్తారు, ఇక్కత్ తయారు చేస్తారు, జైపూర్ డిజైన్స్ తయారు చేస్తారు. ప్రతిదీ తయారు చేసిన ప్రతిదీ మనకు అప్డేట్ వస్తుంది. ప్రతిదీ బేల్ కూడా మనకు వెంటనే డిస్పాచ్ చేస్తారు వాళ్ళు. ఈ కాటన్ ఐటమ్ కూడా ఇందాడే వచ్చిన డిజైన్ ఇది. ఒక్కసారి ఓపెన్ చేసి చూపిస్తా చూడండి. ప్రతి డిజైన్ కూడా మన స్పెసిఫిక్ గా మనకున్న, అంటే మన ఏపీ తెలంగాణ వాళ్ళకి నచ్చే డిజైన్స్ కూడా మనం స్పెషల్ గా తయారు చేపిస్తాం. ఇది వచ్చేసరికి మనకి ఇక్కత్తులో బాతిక్ డిజైన్స్ అని చాలా వచ్చినాయి. మనకి బోర్డర్ కలంకారీ వస్తుంది, శారీ అంతా కూడా బాతిక్ స్టైల్ వస్తుంది. ఇది వచ్చేసరికి మన కాంట్రాస్ట్ బ్లౌజ్,
అవును, ఇంత ప్రింట్, బ్లౌజ్ కూడా ప్రింటెడా?
బ్లౌజ్ కూడా ప్రింటెడ్ ప్లెయిన్ రావన్నమాట.
ఓ బాగుంది.
ఇవన్నీ మన స్పెషల్ కాటన్ లో అయినా మనకి రిపీటెడ్ గా కొన్ని ఐటమ్స్ ఉంటాయి, అన్ని కూడా మనం స్పెషల్ గా తయారు చేపిస్తాం. ఆల్రెడీ మీకు టోకెన్ చూపించా కదా, Surat Bombay discount store saris. మన కోసం లేబుల్స్ వాళ్ళు తయారు చేసి ఐటమ్ మొత్తం మ్యానుఫ్యాక్చరింగ్ చేసి మన కోసం డిస్పాచ్ చేస్తారు. అది జైపూర్, కలకత్తా ఐటమ్ ఏదైనా అవ్వచ్చు, అహ్మదాబాద్ ఐటమ్ అవ్వచ్చు, మన కోసం స్పెషల్ గా తయారు చేస్తారు. ఇందులో వచ్చేసరికి మనకి ఈ డిజైన్ లో ఈ రోజు అప్డేట్ డిజైన్ లో వచ్చేసరికి మనకి కలర్ చార్ట్ చూపిస్తాను. కాటన్ లో ఒకసారి కలర్ చార్ట్ చూడండి. చాలా అంటే చాలా అంటే చాలా బాగున్నాయి. ఇది వచ్చేసరికి మనకి ఒక్కొక్క డిజైన్ లో 2 కలర్ చార్ట్ వస్తుంది. ఇది వచ్చేసరికి మనకి 329 రూపాయల్లో వస్తుంది. 329లో మనకి ఈ డిజైన్ బోర్డర్ అంతా Kalamkari with pure cotton item అంట. వెంటనే ఈ డిజైన్ కనుక నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. లేదు ఇందులోనే డిజైన్స్, మోడల్స్, కలర్స్ కావాలంటే మాక్సిమం షాప్ విజిట్ చేయాల్సిందే. షాప్ విజిట్ చేస్తే కాటన్ లో మాక్సిమం అన్ని చూసుకోవచ్చు.
క్యాట్లాగ్స్, బెనారస్, లుంగీలు, లంగాలు, ఫాల్స్, లైనింగ్లు, A to Z మన దగ్గర కావాల్సినట్టు లేడీస్ సంబంధించిన అన్ని ఐటమ్స్ ఉంటాయి. అన్ని కూడా నిదానంగా సెలెక్ట్ చేసుకొని హ్యాపీగా పర్చేస్ చేసుకొని వెళ్ళొచ్చు. లాంగ్ నుంచి వచ్చే వాళ్ళకు కూడా ఇబ్బంది లేకుండా హ్యాపీగా వీళ్ళకి సంబంధించిన హోటల్స్ ఉంటాయి. లాంగ్ నుంచి వచ్చే వాళ్ళు కూడా ఫుడ్ ప్రొవైడ్ చేస్తారు. హ్యాపీగా పర్చేస్ చేసుకొని హ్యాపీగా వెళ్ళిపోవచ్చు. నెక్స్ట్ వీడియో కోసం వెయిట్ చేయండి.